డెబ్బై మూడు ప్రాణి జాతులు తీవ్ర మనుగడను ముప్పును ఎదుర్కొంటున్నాయన్నమాట. భారత్లోని డెబ్బై మూడు ప్రాణి జాతులు తీవ్ర మనుగడ ముప్పును ఎదుర్కొంటున్నాయి. కేంద్ర పటవీ అటవీ వాతావరణ శాఖ రాజ్యసభలో విడుదల చేసిందనమాట. వీటిలో తొమ్మిది క్షీరదాలు, పద్దెనిమిది పక్షులు, ఇరవై ఇరవై ఆరు సరీసృపాలు, ఇరవై ఉభయచర జాతులు ఉన్నాయన్నమాట. అంతరించే ప్రమాదం ఉన్న పక్షుల్లో గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అంటే బట్టల మేక, అడవి గుడ్లగూబ తదితరాల పాటు నాలుగు రకాల రాబందు జాతులు కూడా ఉన్నాయన్నమాట. ఒకప్పుడు దేశీయంగా పెద్ద సంఖ్యలో ఉన్న రాబందులు ప్రస్తుతం కనిపించడమే అరుదుగా మారిపోయింది. డైక్లోఫెనాక్ ఔషధం వినియోగించిన పశువులు మరణించినప్పుడు వాటిని తిన్న రాబందులు మృత్యువాత పడుతున్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లోని రోళ్లపాడు, మహారాష్ట్రలోని మరో పక్షుల అభయారణ్యంలో బట్టల మేక సంరక్షణ చర్యలు తీసుకుంటున్నారు. విపరీతమైన పట్టణీకరణలో భాగంగా చెరువులు, కుంటలు పచ్చదనం కనుమరుగవుతున్నాయి. ఫలితంగా అక్కడ జీవ వైవిధ్యం దెబ్బతిని పక్షులపైన తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. ఈస్ట్ ఈ bird dot org on site ప్రకారం ముంబైలోని యాభై రెండు పక్షుల ఆవాసాలు గుర్తించింది. నానాటికి తీవ్రమవుతున్న నగరీకరణ మూలంగా వాటిలో చాలా వరకు ప్రస్తుతం కనుమరుగయ్యాయి. ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో ఢిల్లీ లాంటి మరెన్నో ప్రదేశాలు పక్షి జాతుల మనుగడ తీవ్ర ముప్పు ఉంటుందని పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పక్షులను చెట్లను ఆశించే కీటకాలు, గింజలు, పండ్లు తదితరాలు తింటాయన్నమాట. దేశీయంగా అటవీ నిర్మూలన వల్ల పక్షులకు ఆహార లభ్యత తగ్గి క్రమంగా వాటి సంఖ్య తగ్గిపోతుంది. చెట్టు తగ్గిపోయినప్పుడు ఆయా పక్షులు వాటి వైరి జాతులకు సులభంగా కనిపించి వాటికి ఆహారంగా మారే అవకాశం ఉంది. జీవవైవిధ్యానికి నెలవైన పశ్చిమ హిమాలయ అరణ్యాల్లో భూ వినియోగం మార్పుల వల్ల కీటకాలు తినే పక్షుల సంఖ్య భారీగా తగ్గినట్లు ఒక అధ్యయనంలో వెల్లడైంది. సెల్ ఫోన్ టవర్ నుంచి వచ్చే రేడియేషన్ వల్ల పక్షుల పునరుత్పత్తిపై ప్రభావం పడుతున్నట్లు గతంలో కూడాను వాళ్ళ పరిశోధన తెలియనమాట. ఆ రేడియేషన్ తట్టుకోలేక గతంలో పిచ్చుకల సంఖ్య విపరీతంగా తగ్గిపోయింది. ఇటీవల కాలంలో వాటి వాటి కిలకలను మళ్ళీ వినిపిస్తున్నాయి. సెల్ టవర్లు విద్యుత్ అయస్కాంత క్షేత్రం వల్ల పక్షులు దిక్కుతోచని స్థితికి చేరి అన్ని దిశల్లో ఎగురుతాయి. ఈ క్రమంలో అవి తమ గమ్యస్థానం గుర్తించడంలో గందరగోళానికి గురవుతున్నాయి. అందుకే ఛత్తీస్గఢ్ రాష్ట్రం గరియాబాద్ జిల్లాలోని లాజ్కరి గ్రామ ప్రజలు తమ ప్రాంతంలో సెల్ టవర్ల ఏర్పాటును నిషేధించారు. వాటి వల్ల తమ ప్రాంతానికి ఏటా వలస వచ్చే ఆసియా ఓపెన్ బిల్ స్టార్క్ అనే పక్షులకు ఆటంకం కలుగుతుంది భావించి ఈ నిర్ణయం తీసుకున్నమాట. వాటికి ఇబ్బంది గురి చేసే వారికి వెయ్యి రూపాయలు జరిమానా సైతం విధిస్తున్నారు. మరోవైపు వాతావరణ మార్పు కారణంగా భారత్కి ఏటా వచ్చే పక్షుల సంఖ్య బాగా తగ్గిపోయింది.
పంటను ఆశించి కీటకాలను భక్షించే రైతులు పక్షులు మేలు చేస్తుంటాయి. గింజలను సుదూర ప్రాంతాల్లో జారి విడిచి అడవుల పెరుగుదలకు పక్షులు తోడ్పడుతున్నాయి. పువ్వులు పండ్లుగా మారడానికి కూడా అవసరమైన పరాపర సంపదలో కూడా పక్షుల పాత్ర ఉంది. అందుకే మన అభివృద్ధి కార్యక్రమం పక్షులు దెబ్బతీయకుండా అనమాట. భారత్లోని ప్రపంచ పక్షి జాతులు పన్నెండు పాయింట్ నాలుగు శాతం ఉన్న వీటిలో డెబ్బై ఎనిమిది జాతి పక్షులు, అంతా ఐదు శాతం పక్షులు కేవలం భారత్లోనే కనిపిస్తాయని, మన ఈ ఈ ఇతర దేశాల వాటి ఉనికి ఉండదని ఇటీవల జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధ్యయనం తెలిపిందన్నమాట. ఈ ఎనభై ఎనిమిది జాతి పక్షుల్లోని మూడింటి జాతులు కొన్ని దశాబ్దాలు భారత్ గుర్తించడం లేదని చెప్తున్నారు. అవి మణిపూర్ బుష్ క్వెయిలు, హిమాలయన్ క్వెయిలు, జడ్డడ్ కార్సెల్ అనమాట. చాలా ఏళ్ల క్రితం వాటి మనుగడకు ముప్పు ఎదుర్కొంటుందని చెప్తున్నారు అనమాట. ఈ విధంగా భారతీయ పక్షులు ఈ డెబ్బై ఎనిమిది రకాల ప్రాణి జాతులను తీవ్ర మనుగడ ముప్పును ఎదుర్కొంటున్నారు అనమాట. అందులోని తొమ్మిది క్షీరదాలు, పద్దెనిమిది పక్షులు, ఇరవై ఆరు సరీసృపాలు, ఇరవై ఉభయచర జాతులు ఉన్నాయన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.